హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగున్నారని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ నా ఎక్స్పీరియన్స్ ఇవాళ షేర్ చేస్తున్నానండి. అస్సలు నేను gold కొనేటప్పుడు స్టోన్స్ కానీ, పూసలు కానీ, చిన్న చిన్న బీడ్స్ కానీ ఇట్లాంటివి ఏమీ లేకుండా చాలా అంటే చాలా జాగ్రత్తగా కొంటుంటాను. కాకపోతే నేను చేసిన మిస్టేక్ ఏందిరా అంటే, gold jewellery మరీ ప్లెయిన్గా ఉంటే ఏం బాగుంటుంది అని ఎనామిల్ ఉండేటువంటి gold jewellery కొని నేనైతే మోసపోయాను. ఆ వివరాలంతా క్లియర్గా వీడియో షేర్ చేస్తాను. బిఫోర్ that నేను ఏ జ్యువెలరీ కొన్నాను అన్నది కూడా ఒక చిన్న క్లిప్పింగ్ వీలైతే పక్కన పెడతాను చూడండి. సో దాని డీటెయిల్స్ నేను ఎక్కడ నేను ఈ విషయం తెలుసుకున్నాను, ఎంత loss అయ్యాను, మీరు ఎవరైనా తెలియకుండా ఇలాంటి జ్యువెలరీ కొనాలంటే ఎలా మీరు లెక్క కట్టుకోవాలా, అసలు ఈ ఎనామిల్ వల్ల gold వెయిట్ తగ్గిపోద్దా, ఇన్ కేస్ మనం వాటిని తాకట్టు పెట్టాలన్నా కూడా దాని వాల్యూ ఎంత తీస్తారు అన్నది ఇవాళ వీడియో అనమాట. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు కదా. జనరల్గా పెద్ద పెద్ద నగలకైతే పక్కాగా pure gold nine one six twenty two carats K D M కావచ్చు, నాన్ కేడిఎం కావచ్చు, నేను కొనేటువంటి జ్యువెలరీస్లో మ్యాక్సిమం పక్కాగా చెప్తున్నాను, ఏదో ఒక చిన్న బీడ్స్ తప్ప స్టోన్స్ ఉండేటివి కానీ ఈవెన్ డైమండ్స్ ఇట్లాంటివి కూడా పెద్దగా ప్రిఫర్ చేయరనమాట మా వారు. ఎందుకంటే మనకి రీసేల్ వాల్యూ రాదు. సో మనం కొనేటువంటి జ్యువెలరీస్ అన్నీ ప్యూర్గా ఉండేటివి కొన్నాము అంటే ఎంత ధర పెరిగినా కూడా మనం పెట్టినటువంటి ప్రతి రూపాయికి దానికి హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ రావాలనే ఉద్దేశంతో మ్యాక్సిమం నా జ్యువెలరీస్ ఆల్మోస్ట్ ఆల్ ఒక బీడ్స్ జ్యువెలరీ అంటే నల్ల పూసలు కానీ, లేదు నేను ఇష్టపడి కొనుక్కున్నటువంటి పచ్చ పూసలు బీడ్స్ ఉన్నాయి కదా, ఇవి రెండు తప్ప ఈవెన్ బీడ్స్ కూడా నేను మ్యాక్సిమం యాడ్ చేయను అనమాట. ఇన్ కేస్ మనం యాడ్ చేసినా కూడా దాని వెయిట్, gold వెయిట్ ఎంత ఉంది, బీడ్స్ వెయిట్ ఎంత ఉంది అంతా వాళ్ళు ఒక లిస్ట్ అవుట్ చేసి ఒక ఇదిలాగా ఇస్తారు స్లిప్పు. ఆ స్లిప్ని పెట్టుకుంటాం. ఇన్ కేస్ రిటర్న్ చేసినప్పుడు కూడా ఆ స్లిప్తో ఇస్తాం. దానివల్ల పెద్ద loss అవ్వం. కానీ మనకు తెలియకుండానే ఏం పెద్దగా కనిపించట్లేదు కదా, ఎనామిల్ కోటింగు gold మీదే ఉంటుంది కదా, అదేం పెద్ద ఎనామిల్ కోటింగు gold మీదే ఉంటుంది కదా, అదేం పెద్ద వెయిట్ ఉండదు కదా అని ఏమరపాటుగా నేను కొనేటువంటి జ్యువెలరీలో ఒక రెండు ఉన్నాయి. ఒకటి వచ్చి పాపటి బిల్లు ఉంది కదా, అదీను మా పాప కోసం కొన్నటువంటి లాంగ్ హారము నెక్లెస్, ఈ రెండిటి మీద ఎనామిల్ అయితే ఉండిందనమాట. మనం పెద్దగా అంటే నేను తాకట్టు పెట్టడం కానీ ఇట్లాంటివి ఏం చేయలే. ఈ మధ్య నాకు చాలా ఎమర్జెన్సీ వచ్చింది అన్నాను కదా, ఆ టైంలో తీసుకెళ్ళి గోల్డ్ని అంటే గవర్నమెంట్ సెక్యూర్ బ్యాంక్లోనే నేను తీసుకెళ్ళి తాకట్టు పెట్టాను. వాళ్ళు ఏం చేశారంటే లిటరల్గా నా జ్యువెలరీ మీద మామూలుగా పది గ్రాములకి ఒక గ్రామ్ తరుగు తీస్తారు కదా, వీళ్ళు పది గ్రాములకి మూడు గ్రాములు తరుగు అయితే తీశారు. ఎందుకోసం ఇలా తీస్తున్నారు, దాంట్లో స్టోన్స్ లేవు, స్టడ్స్ లేవు, బీడ్స్ లేవు, ఇవేమీ లేవు కదా, దీంట్లో ఏముంది పోయేటందుకు అని నేను అడిగితే వాళ్ళు ఇచ్చినటువంటి షాకింగ్ ఆన్సర్ ఏందిరా అంటే, ఎనామిల్ కూడా వెయిట్ వస్తుందంట. ఈ విషయం మనకి ఎవ్వరు ఎక్కడ ఏ gold షాప్లో కూడా చెప్పలేదు. నేను gold రెగ్యులర్గా కొన్న నా ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కి, ప్రతి ఒక్కరికి నాతో పాటు కొనిపించిన వాళ్ళందరికి కూడా తీసుకెళ్ళి షాప్లో ఎనామిల్ కోటింగే కదా, అదేం పెద్ద వెయిట్ పోదు, జస్ట్ ఓవరాల్గా ఓ పది గ్రాముల మీద జస్ట్ మిల్లీస్లో ఉంటుందనేది నేను అనుకున్నాను. వాళ్ళు తాకట్టు పెట్టినప్పుడు చెప్పినటువంటి విషయం విని నేనైతే భయపడ్డాను అనమాట. నిజంగా వాళ్ళు పది గ్రాములకి మూడు గ్రాములు తరుగు దోసేసి నాకైతే వాల్యూ కట్టి వాళ్ళైతే తాకట్టు అయితే పెట్టుకోవడం జరిగింది. ఇన్ కేస్ మనం gold రీసేల్ చేసినా, అంటే మనం దాన్ని ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా కూడా ఈ విధంగానే తరుగు తోసేస్తారంట. ఒకసారి చెక్ చేసుకోండి, ఎనామిలే కాదా, పెద్ద వెయిట్ రాదు, దీంట్లో ఏం పెద్ద పోయేదేం లేదు, gold మీదే ఉంటుంది అని నేను అనుకున్నాను. అలానే కొన్నాను కూడా అనమాట. ఆల్మోస్ట్ ఆల్ మ్యాక్సిమం మనకి కమ్మల సెట్టు, సంపసరాలు, పాపిడి బిళ్ళలు, పాపిడి బిళ్ళలు ఒకటి, నెక్స్ట్ వచ్చి నా సంపసరాలు ఉంది కదా, వాటికిను మాటీలకైతే లేదు కానీ సంపసరాలకు ఉంది, పాపిడి బిళ్ళకు ఉంది, నెక్లెస్ సెట్టు, ఇట్లాంటి వాటికి మన మామూలుగా ఎనామిల్ కోటింగ్ అక్కడక్కడ కలర్స్ అనమాట. గ్రీన్ కానీ, పింక్ కానీ, రెడ్ కానీ, మెరూన్ కానీ ఇలా ఉంటాయి. అవేం పెద్ద వెయిట్ పోదు. మామూలుగా మనం కొన్నప్పుడు కూడా దాంట్లో తరుగు దోయటం కానీ యాడ్ చేయడం కానీ ఏం లేదు. దీంట్లో ఏం లేదమ్మా, జస్ట్ కోటింగే, కలర్ కోటింగే, ఇది ఎక్కడికి పోదు, పర్మనెంట్గా ఉండిపోద్ది, ఇది వెయిట్ అయితే ఏం రాదని నేను gold షాప్లో విన్నాది, నాకు తెలిసింది కూడా. కానీ నేను భయపడేటువంటి విషయం ఏంటంటే, కానీ నేను ఫస్ట్ టైం విన్నటువంటి విషయము, నేను అసలు అక్కడ అప్రైజర్తో కొట్లాడినటువంటి విషయం ఏంటంటే, ఎనామిల్కి ఏంది వెయిట్ తీయడం ఏంటి, నేను మా ఊర్లో నేను gold పెట్టినా కూడా వాళ్ళు పెద్దగా తరుగు తొయ్యలేదు, మీరేమి ఇంట్లో చెప్తున్నారనేది నేను నెల్లూరులో కొట్లాడానండి. నిజం చెప్తున్నాను, అది ఇండియన్ బ్యాంక్లో అనమాట. వాళ్ళు చెప్పింది ఏంటంటే, మీ అప్రైజర్ కూడా తోస్తుంటారు, కాకపోతే మీకు మెన్షన్ చేస్తుండ్రు, ఓవరాల్గా ఇక్కడ ఇన్ని గ్రామ్స్ ఇంత వెయిట్ అని మీరు చెక్ చేస్తున్నారు కాబట్టి మీకు ఐడియా ఉండి ఉంటుంది, అక్కడ కానీ ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి, వాళ్ళు ఓవరాల్ మీద తరుగు కట్ర తోసేయడమో లేదంటే వెయిట్లో తగ్గించేయడమో చేస్తుంటారు అనేది నాకు వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. కాకపోతే నేను మళ్ళీ gold షాప్కి వెళ్ళి కనుక్కోలేదు కాబట్టి ఇన్ కేస్ మీకు ఏదైనా ఇలాంటి బిట్టర్ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తుంటే, I mean face చేసినుంటే, ఎనామిల్కి కూడా వెయిట్ తోస్తారు, మనం ఎక్స్చేంజ్ చేసినా కూడా ఆ వెయిట్ తీసేసి మన gold వాల్యూ లెక్క కడతారని మీకు కనుక తెలుసుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్లో మెన్షన్ చేయండి. నా ఎక్స్పీరియన్స్ అయితే ఇది. సో మనము స్టోన్స్ కొనకూడదు అంటే మనకు బంగారం కొనేటప్పుడు స్టోన్స్ లేకుండా, బీడ్స్ లేకుండా, పూసలు లేకుండా ఇట్లా ఇట్లాంటివి స్టోన్స్ ఇట్లాంటివి పెట్టడం వల్ల మనము గోల్డ్ని loss పో loss అవుతున్నాము. gold ఎలా loss అవుతామంటే ఆ స్టోన్ అంటించేటప్పుడు లక్క పెడతారు, యాజ్ యూజువల్గా gold క్వాలిటీ తగ్గిస్తారు. ఎందుకోసం అంటే మెతువుగా ఉండింది అనుకోండి, ఆ స్టోన్స్ని పట్టదనమాట. సో మనకి ట్వంటీ టూ క్యారెట్స్ కాస్త twenty one carats, twenty carats, eighteen carats ఇలా gold యొక్క ప్యూరిటీ తగ్గించి ఈ స్టోన్స్ని అద్దడం వల్ల gold ప్యూరిటీ తగ్గద్ది. ఈ స్టోన్స్ అద్దేటప్పుడు లెక్క పెడతారు, ఆ వెయిట్ యాడ్ అయ్యి gold యాడ్ చేస్తారు. స్టోన్స్ వెయిట్ పక్కన తీసినా డైరెక్ట్గా స్టోన్స్ అయితే అద్దలేరంట, దానికి లెక్క పెట్టి అద్దుతారు. కాబట్టి మన యొక్క బంగారు నగలు వాటిని యాడ్ చేసినప్పుడు, ఎక్స్చేంజ్ చేసినప్పుడు వాల్యూ తగ్గిపోతుంది. ఇన్ కేస్ తాకట్టు పెట్టినా కూడా అదే విధంగా వాళ్ళు లెక్క కట్టి తీసేసి తాకట్టు పెట్టుకుంటారు. ఆ ఉద్దేశంతో నేను ఎప్పుడు కానీ రాళ్ళు రప్పలు ఇట్లాంటివి లేకుండా ప్లెయిన్ గోల్డే తీసుకుంటాను. కాకపోతే ఎనామిల్ వల్ల పెద్ద loss ఉండదు, లుక్ బాగుంటుంది. ప్యూర్ gold అంటే అంత బోరింగ్గా అనిపిస్తుంది కదా అన్న ఉద్దేశంతో ఎనామిల్ ఉండేటువంటి జ్యువెలరీస్ నేనైతే ఆల్మోస్ట్ ఆల్ కొన్ని కొని అయితే ఉన్నాను. అలాగే మన సిస్టర్స్ ఎవరైనా తీసుకొని ఉంటే వాళ్ళు ఇలా ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారా? నాకైతే తెలియని విషయం, gold షాపుల్లో వాళ్ళు చెప్పని విషయం, నేను అడిగినప్పుడు కూడా వాళ్ళు చెప్పింది ఏంటంటే ఎనామిల్కి పెద్ద వెయిట్ రాదు, ఇన్ కేస్ మన gold అమ్మినప్పుడు కూడా దాన్ని వాళ్ళు యాడ్ చేయడమో తీయడమో ఏం చేయరు, ఎంత వెయిట్ ఉందో అంత యాజ్ it ఈజ్గా వాళ్ళు లెక్క కట్టి మనకైతే సేల్ చేసేస్తారనమాట. సో ఇలా కాదు, ఎనామిల్ కూడా తీసేస్తారు అన్న విషయం నాకు తెలిసింది మొదలుకొని మన ఫ్రెండ్స్కి షేర్ చేద్దాము, ఇలాంటి ఎక్స్పీరియన్స్ కూడా ఉంది కదా, మనము ఇంకా మీదట పక్కాగా ఎనామిల్ ఉండేటువంటి జ్యువెలరీ కూడా కొనకపోవడం బెస్ట్ కదా. ఇప్పుడే ఒక గ్రామ్ వచ్చి పన్నెండు వేల మూడు వందలు ఈరోజు అయితే, సిల్వర్ వచ్చి రెండు వందల ఇరవై ఆరు రూపాయలు ఒక గ్రామ్ అయితే ఉందన్నమాట. Twenty twenty six twenty twenty సెవెన్కి వెళ్ళే లోపల ఆల్మోస్ట్ ఆల్ ఒక గ్రాము ఇరవై వేలు కావచ్చు, ఇరవై ఐదు వేలు కూడా కావచ్చు అని అంటున్నారు. సో మనం ఇప్పుడు ఇలా మనకు తెలియకుండా మన బంగారం క్వాలిటీ తక్కువగా ఉండేది కొనుక్కోవడము, లేదా loss అయ్యేటువంటి బంగారం కొన్నాము అనుకోండి, ఈరోజు కష్టపడి ఒక పన్నెండున్నర వెయ్యి కొనిపెట్టుకున్నది ఫ్యూచర్లో ఇరవై వేలు ఇరవై ఐదు వేలు అయినప్పుడు మనకి ఎనామిల్ వల్ల loss అయ్యాము అంటే చాలా బాధపడాల్సి వస్తుంది కదా. సో మనం పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంటు రైట్గా ఉండాలా, ప్యూరిటీగా ఉండాలా, క్వాలిటీగా ఉండాలా. సో మనం కొనేటువంటి నగలైనా కూడా వాటి వాల్యూ పెరిగేటప్పుడు దానివల్ల మన స్టోన్స్ అను ఇట్లాంటి ఎనామిల్స్ వాటి వల్ల loss అవ్వకూడదు అన్న ఉద్దేశంతో మీకు కొంచెం ఓరియంటెడ్గా ఉంటుంది, కొంచెం నాలెడ్జ్ షేర్ చేసినట్లు అవుతుందని ఈరోజైతే ఈ టాపిక్ షేర్ చేయడం జరిగింది. కాకపోతే నేను కూడా ఎనామిల్ ఉండేటువంటి జ్యువెలరీస్ చాలా అయితే కొనున్నాను. కొన్ని అయితే క్లిప్స్ ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. ఎనామిల్ వల్ల కూడా బంగారము వెయిట్ తగ్గుద్ది. వెయిట్ అండు ఇక్కడ ఎనామిల్ మనం కోటింగ్ వేస్తాం కదా, దానికి కూడా gold వెయిట్ తగ్గిస్తారంట. ఆ విషయం నాకు తెలిసినటువంటి విషయం మీకు తెలిసిందో లేదో, ఇన్ కేస్ తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను నెల్లూరులోని ఇండియన్ బ్యాంక్లో ఇలా నేను కొట్లాడినా కూడా వాళ్ళు ఒప్పుకోకుండా నాకు వెయిట్ తగ్గించి వాళ్ళైతే అమౌంట్ అయితే పే చేయడం జరిగింది. సో మీరు ఇలా ఏమన్నా ఫేస్ చేశారా? మా కాళహస్తిలో అయితే నాకైతే ఇలా అయితే వాళ్ళు చెప్పలేదు. నేను gold అక్కడ కూడా పెట్టాను, ఇక్కడ మాత్రమే పర్టికులర్గా చెప్పారు. కాకపోతే మ్యాక్సిమం నేను ఎనామిల్ ఉండేటువంటి జ్యువెలరీ అక్కడ పెట్టలేదని నా ఆలోచన.
ఇక్కడ పెట్టిన వాటిలో ఉండడం వల్ల వాళ్ళు తీసేసారా? లేదు నిజంగానే ఎనామిల్‌కి వెయిట్ తగ్గుద్దా? ఈ విషయం అయితే ప హ్మ్, అంటే పక్కాగా చెప్తున్నా, నాకు అస్సలు తెలీదు. మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఇన్ కేస్ gold షాప్‌లో ఏమన్నా ఇలా మాట్లాడుంటే మాత్రం ఖచ్చితంగా మెన్షన్ చేయండి. తెలియకుంటే మాత్రం ఇప్పటి నుంచి మనము ఎనామిల్ ఉండేటువంటి జ్యువెలరీస్‌ని కూడా కొనడం మానేస్తామండి. ఇంకా మంచిగా ప్యూర్‌గా ఉండేటువంటి number of designs, models jewelleries అయితే ఉన్నాయి. వాటిని అయితే కొనిపెట్టుకుందాం. లేదు నాకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్సే కావాలా, బంగారం ధర పెరుగుద్ది అంటున్నారు, కొంతమంది తగ్గుద్ది అంటున్నారు. ఏ ఏ రీజన్స్తో పెరగచ్చు తగ్గచ్చు అంటే ఆల్మోస్ట్ అలా అమెరికాలో వడ్డీ రేట్లు తగ్గినా పెరిగినా బంగారం మీద ఆ యొక్క వాల్యూ తగ్గు అంటే చూపిస్తుంది. డాలర్ వాల్యూ తగ్గినా కూడా బంగారం రేట్లు పెరుగుతాయి. ఆల్మోస్ట్ అలా అన్ని కంట్రీస్లో కూడా బంగారం నిల్వలు సేఫ్ ఇన్వెస్ట్మెంట్గా కొంటూ నిల్వలు చేస్తున్నారు. ఎప్పుడైతే మనకి డిమాండ్కి సరిపడినంత gold మనకి సప్లై లేదు, ఆ టైంలో ఆటోమేటిక్గా దాని వాల్యూ పెరుగుద్ది. ఈ రీజన్స్తోనే gold వాల్యూ పెరుగుతుంది, పెరుగుతానే ఉంటుంది, ఇంకా పెరగచ్చు అనేది అంటున్నారు. కాబట్టి మనం కొనేటువంటి ఒక్క రూపాయి కొన్న, పది రూపాయలు కొన్న, వంద రూపాయలు కొన్న, లక్ష కొన్న ఆ దాని యొక్క వాల్యూ ఫ్యూచర్లో మంచిగా మనకి రిటర్న్స్ రావాలనే ఉద్దేశంతోనే కొంటాం. కాబట్టి కొనేటువంటి ఆ నగలేదు ప్యూరిటీగా ఉండేటివి, ఇలా మనకు తెలియకుండా హిడెన్గా loss అయ్యేటువంటి జ్యువెలరీస్ జోలికి పోకుండా ఉన్నాము అనే ఉద్దేశంతో ఇవాళ కొంచెం ఓరియంటేషన్గా వీడియోని అయితే షేర్ చేశాను. మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేస్తారు కదా. ఇంకా మంచి మంచి కంటెంట్స్తో మనం మరోసారి కలుసుకుందాం. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.